ఈరోజు రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి అంగన్వాడీ Telangana teachers and helpers union ఆధ్వర్యంలో
దేవి, మంచాల ఆరుట్ల థర్డ్ సెంటరు, మంచాల మండలము, రంగారెడ్డి జిల్లా, ఇబ్రాహీంపట్నం ప్రాజెక్టు. గత నేను పది పన్నెండు ఎనభై నాలుగు నుండి ఈ అంగన్వాడీలో పనిచేస్తున్నాను. నాకు అప్పుడు మొదట్లో నూట ఇరవై ఐదు రూపాయలు శాలరీ ఉండే, అంచెలంచెలుగా ఇవై ఉన్నది. ఇప్పుడు నాకు అరవై ఐదు ఏండ్లు నిండినాయని జూలై ఫస్ట్ వీక్ ఫస్ట్ నుండే మీరు పనులకు రావద్దు, మీ జీతంలో సగభాగం పింఛనియ్యాలని కూడా మేము మా సీతక్కను వేడుకుంటున్నాము.
ఈరోజు రంగారెడ్డి జిల్లా Telangana Anganwadi teachers and helpers union ఆధ్వర్యంలో నేను నాతో పాటు అంగన్వాడీ టీచర్స్ యూనియన్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు రాజ్యలక్ష్మి గారు, అలానే జిల్లా కమిటీ సభ్యులు బాలమణి గారు, అలానే వైదేహక్క గారు కూడా ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఉన్నాం. నిన్న అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర కమిటీగా అంగన్వాడీ సమస్యల మీద అలానే సమ్మె డిమాండ్లను పరిష్కారం చేయాలని, అలానే జీవో నెంబర్ పదిని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే వెనక్కి తీసుకోవాలని అనేక సమస్యల మీద కూడా నిన్న ఎమ్మెల్యేల ఇంటి ముందు ధర్నా అలానే మెమోరాండం ఇచ్చే కార్యక్రమం రాష్ట్ర కమిటీగా ఈ జిల్లాలో మేము విజయవంతం చేసిన పరిస్థితి ఉంది. అయితే మేము ఎమ్మెల్యేల ఇంటి దగ్గర ధర్నాలు మెమోరాండం ఇచ్చిన దాంట్లో ఈరోజు మా రంగారెడ్డి జిల్లాలో ఇబ్రహీంపట్నం ప్రాజెక్టులో మొత్తం నూట యాభై ఒక్క మంది అంగన్వాడీ టీచర్లు ఆయాలు ఎమ్మెల్యేల ఇంటి దగ్గర ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే సిడిపిఓ గారు శాంతాశ్రీ గారు, మీరు అంగన్వాడీ టీచర్లుగా మీరు ఎందుకు వెళ్ళారు, బడిబాట కార్యక్రమాల్ని మీరు చెయ్యలేరు, విధులని ఇబ్బంది పెట్టారు, మీరు విధులకు హాజరు కాకుండా మీరు ధర్నాకి ఎట్లా వెళ్తారని చెప్పేసి జిల్లాలో రాష్ట్రంలో ఎక్కడ ఇవ్వనట్టుగా శాంతాశ్రీ సిడిపిఓ గారు అందరు అంగన్వాడీ టీచర్లందరికీ కూడా మెమోలను ఇష్యూ చేయడం జరిగింది. అందుకనే ఈరోజు మేము డైరెక్టర్ గారు ఇక్కడ పీడీ ఆఫీస్కి వచ్చి ఉన్నాము. రంగారెడ్డి పీడీ డిడబ్ల్యూ పద్మజ రమణ గారి దగ్గరికి వచ్చి ఉన్నాము. దాదాపుగా పద్మజ రమణ గారు ఈ డిడబ్ల్యూ కుర్చీలో కూర్చొని దాదాపు సంవత్సరం కావస్తుంది. సంవత్సరం అవుతున్నప్పటి నుంచి అనేక సమస్యల మెమొరండం కావచ్చు, లేకుంటే పర్మిషన్కి సంబంధించి ఏదున్నా సిఐటియుగా ఆమె దగ్గరికి పోయి విజ్ఞప్తి చేసుకొని మెమొరండం ఇద్దామనుకుంటే తను ఎప్పుడూ కూడా ఉండని పరిస్థితి ఉంది. అందుకనే ఈరోజు ఫోన్ చేశాము, మొన్న ఫోన్ చేశాము, తన ఫోన్ ఎప్పుడు స్విచ్ ఆఫ్ ఉంటుంది. అందుకనే ఈరోజు మేము రంగారెడ్డి జిల్లా అంగన్వాడీ Telangana teachers and helpers యూనియన్గా ఈరోజు మేము మెమొరండాన్ని తన ఖాళీ కుర్చీకి కూడా జిల్లా కమిటీగా నాయకత్వంగా వెళ్ళి కూడా మెమొరండం ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే మా సమస్యలు పోరాటం రూపంలో మూడు వేల మంది అంగన్వాడీ టీచర్లు డిడబ్ల్యూ ఆఫీస్ దగ్గర ఉన్నా కానీ తను ఎప్పుడు కూడా కనీసం ఒక జాయింట్ మీటింగ్ కానీ మా సమస్యలు ఏంటని అడిగే పరిస్థితిలో కూడా లేదు. ఏమనంటే కింద మొత్తం గ్రౌండ్ వర్క్లో ఉన్నా లేకుంటే అక్కడికి పోతున్నా ఇక్కడికి పోతున్నామని చెప్పేసి చెప్తున్న పరిస్థితి ఉంది. అంగన్వాడీ టీచరు ఒక్కరోజు సెలవు కావాలంటే నానా తిప్పలు పడాల్సిన అవసరం ఉంది. సూపర్వైజర్లను అడగాలి, సిడిపి వాళ్ళని అడగాలి, పీడీని అడగాలి, అందరినీ కూడా అడిగి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఆమె సొంత పనులకు పోయినా సెలవు పెట్టుకొని పోయినా కానీ తను లేదు అని చెప్పేసి ఎవరంటే వాళ్ళు ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంటుంది. కానీ ఈరోజు పీడీ గారు సంవత్సరం కాలం పాటు మేము ఎప్పుడు వెళ్ళినా కానీ ఒక్క మెమోరాండం కూడా తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకనే ఖచ్చితంగా కూడా ఈ రంగారెడ్డి జిల్లాలో ఈ మెమోలు ఏదైతే ఇబ్రహీంపట్నం ప్రాంతంలో అలానే శేరిలింగంపల్లి ప్రాంతంలో కూడా మెమోలు ఇష్యూ చేస్తామని చెప్పారు. ఇబ్రహీంపట్నంలో యాభై ఒక్క మందికి ఇష్యూ చేశారు. దాని వెనక్కి గనక తీసుకోకపోతే రంగారెడ్డి జిల్లాలో ఉన్న అంగన్వాడీ టీచర్లు ఆయాలు మూడున్నర వేల మందితోటి ఖచ్చితంగా ధర్నాని పోరాటాన్ని ఖచ్చితంగా చేస్తాం. ఖచ్చితంగా మిమ్మల్ని వెనుక తీసుకునేంత వరకు పంతొమ్మిదో తారీఖున సెంటర్లు క్లోజ్ చేసి ఆయా టీచర్లు ఈ ధర్నా కార్యక్రమాల్ని వేలాది మందితో అందరూ కూడా మన ధర్నా విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఇప్పుడు మన తెలంగాణ మన Telangana teachers and helpers union Rangareddy జిల్లా అధ్యక్షురాలు రాజ్యలక్ష్మి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నా పేరు రాజ్యలక్ష్మి. నేను రంగారెడ్డి జిల్లా సిఐటియు అంగన్వాడీ రంగం జిల్లా అధ్యక్షురాలిని. మన సమస్యల మీద నిన్న అన్ని కాన్స్టెన్సీలో ఎమ్మెల్యేల క్యాంప్ ఆఫీసుల దగ్గర, ఇండ్ల దగ్గర ధర్నా చేయాలని చెప్పి మన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అందరం కూడా ధర్నా చేయడం జరిగింది. అయితే మనకు సమస్యలు చాలా ఉన్నాయి. ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు చేసిన వాళ్ళు, అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళు నలభై సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళని వట్టి చేతులతోటి జూలై ఫస్ట్ నుంచి టీచర్లు ఆయాలందరూ కూడా మీరు సెంటర్లలోకి రావద్దు, మీరు ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి మా నోటి మాటగా చెప్పి వాళ్ళకు ఒక ఆర్డర్ ఇష్యూ చేయకుండా నోటి మాటగా చెప్పి ఇంటికి చెప్పి పంపించే పరిస్థితి ఉంది. దాని మీదనే నిన్న సీరియస్గా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే ఈ ధర్నా కార్యక్రమం చేస్తే పైన అధికారులు మాకు నోటీసులు ఇవ్వకుండా, మెమోలు ఇవ్వకుండా చేసే జీతం కట్ చేయాలి. మేము కార్మికులం, మేము పర్మనెంట్ ఉద్యోగులం కాదు. మాకు ఇచ్చేది స్కేల్ పోస్ట్ కాదు, మాకు ఇచ్చేది గౌరవ వేతనం. మేము చేసే పనికి గౌరవంగా గౌరవ వేతనం ఇచ్చి వేతనం ఇచ్చినప్పుడు మా జీతాలు కట్ చేస్తే చేయండి, కానీ మాకు మెమోలు ఇచ్చే రైట్స్ మీకు లేవని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అయితే ఎక్కడ లేని విధంగా ఇబ్రాహీంపట్నం ప్రాజెక్టులో మా సిడిపిఓ గారు ఈ రోజు ప్రతి సెక్టార్కు సూపర్వైజర్లను పంపించి మెమోలు ఇవ్వడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాం, ఈరోజు మేము పర్మనెంట్ ఉద్యోగులం కాదు, మేము కార్మికులం. కార్మికులకు పోరాటం చేసే హక్కు ఉంది. మా హక్కును కాలరాసే అధికారం ఎవరికి లేదని చెప్పి మేము నిలదీస్తా ఉన్నాం. మేము మా హక్కుల కోసం పోరాటం చేసినాం.